National Education Consultants Association మరియు ఆదిశంకర యూనివర్సిటీ ఆధ్వర్యంలో the biggest education expo in Nellore.
నమస్తే, welcome to iDream. నేను ఉదయశ్రీ. త్రివర్ణ గురుపీఠం హీలింగ్ కర్మ గైడింగ్ సోల్ వ్యవస్థాపకురాలు డాక్టర్ Haritha Gogineni గారితో మనం ఉన్నాం, మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
మన జీవితంలో జరుగుతున్న ప్రతి సంఘటన కూడా ఇది కర్మ ఫలితమా లేకపోతే దైవ సిద్ధాంతమా అండి? ఇప్పుడు నేను ఒక యాంకర్గా మీ ముందు కూర్చున్నాను, మీరు కర్మ సిద్ధాంతం తెలుసుకొని మీరు ఒక హోస్ట్గా నాకు చెప్తూ ఉన్నారు. అంటే నా కర్మ ఫలితంగా నేను ఇవాళ ఈ జాబ్ చేస్తూ ఉన్నానా, లేకపోతే దేవుడు తలచాడు నాకు ఈ విధంగా రాశాడు కాబట్టి నేను ఇప్పుడు ఈ పొజిషన్లో ఉన్నానా? మీరైనా నేనైనా ఎవరైనా
ప్రతిదానికి అయితే మాత్రం ఒక కనెక్షన్ అయితే ఉంటుంది శ్రీ. ఏది కూడా ఊరికే అయితే జరగవు, కంపల్సరిగా ఒక కనెక్షన్ అనేది ఉంటుంది. కొన్నిసార్లు కోఇన్సిడెంట్ కూడా కావచ్చు, అంటే యాదృచ్ఛికత కూడా కావచ్చు. అయితే కర్మ సిద్ధాంతం అనేది దైవం సృష్టించిన ఒక సిస్టమ్. అది దైవం కర్మ సిద్ధాంతాన్ని సృష్టించేశారు, అది మనం ఫాలో అవుతున్నాం.
ఓకే.
Very simple. ఇదే హైరార్కీ, దైవం, కర్మ, మనిషి, ఇది ఒక సిస్టమ్ అనమాట. సో నువ్వు అన్నట్లు ఎందుకు నీతోనే నేను మాట్లాడుతున్నానంటే అది పర్పస్. అంటే నువ్వు నా నుంచి తెలుసుకోవాల్సింది ఏదైనా ఉండుండొచ్చు, ఇది నీ ద్వారా పది మందికి వెళ్ళాలని రాసి ఉండుండొచ్చు. సో నీకు ఏదైతే తెలుసుకోవాలనుకుంటున్నావో లేదా పది మంది తెలుసుకున్నా తెలుసుకోవాలి అనుకునేది నీ ద్వారా అడిగించవచ్చు. సో వీటన్నిటికి కూడా ఒక మీనింగ్ఫుల్ రిలేషన్ ఉండొచ్చు, లేదు సింపుల్గా ఒక యాదృచ్ఛికంగా కూడా జరిగి ఉండొచ్చు. సో కంపల్సరిగా నేనైతే ప్రతిదానికి ఒక మీనింగ్ ఉంటుంది అని అయితే నేను నమ్ముతాను బేసికల్గా.
ఓకే. ఇప్పుడు మనం ఏం మాట్లాడుతున్నాం, మనం చేసే పనులు కావచ్చు, ఏదైనా సరే, మనం ఏ మా మనం మాట్లాడే మాటలు కావచ్చు, మన కర్మను దానికి మనకు కర్మ ఉంటుందా దానివల్ల?
ఉంటుంది కదా. ఇప్పుడు మరి యాక్చువల్గా ఏంటంటే మళ్ళీ ఇక్కడ ఒక ఇదేంటంటే ఇది ఇది ఒక పెద్ద లూప్ అని చెప్పాను కదా. మనం మాట్లాడే ఏదైతే ఇది ఉందో ఈ భాష కానీ ఆ పద్ధతి కానీ మనకి గ్రహాల నుంచి వస్తుంది. అంటే మన గ్రహాలు సపోజ్గా సెకండ్ హౌస్ స్పీచ్ రిప్రజెంట్ చేస్తుంది. ఆ రెండో ఇంటికి అధిపతి ఏ గ్రహం ఎలా ఉన్నారు అనే దాన్ని బట్టి మన మాట తీరు ఉంటుంది, మనం మాట్లాడేది ఉంటుంది. అంటే కొంతమంది దురుసుగా మాట్లాడతారు, కొంతమంది చెడు మాటలు మాట్లాడతారు, కొంతమంది బూతు మాటలు మాట్లాడతారు, కొంతమంది మంచి మాటలు మాట్లాడతారు, కొంతమంది ఓన్లీ దైవం గురించి మాట్లాడతారు, ఇప్పుడు కొంతమంది ధర్మం గురించి మాట్లాడతారు. ఇలా మాట్లాడేదానికి కూడా ఆల్రెడీ ఫిక్స్డ్ ప్రోగ్రామే.
ఓకే.
సో ఆ గ్రహం వాళ్ళతో అలాగా మాట్లాడిస్తుంది అనమాట.
అది కూడా కర్మానుసారం వచ్చటం వల్లే జరుగుతుంది. ఇప్పుడు ఇక్కడ మనం కరెక్ట్ చేసుకోవాల్సింది ఏంటి? మంచిగా మాట్లాడే వాళ్ళు కరెక్ట్ చేసుకోవాల్సింది ఏం లేదు, మంచిగా మాట్లాడుతున్నారు కాబట్టి. చెడుగా మాట్లాడేస్తారు కదా, వాళ్ళు కొంచెం ఆలోచించుకోవాలి, ఇది ఏదో చెడు కర్మ వల్ల నేను ఇట్లా మాట్లాడుతున్నా కాబట్టి ఈ కర్మ నుంచి నేను బయటికి రావాలి అని వాళ్ళు చెడుగా మాట్లాడటం సప్రెస్ చేసుకోవాలి. చెడు మాటలు వచ్చినప్పుడు కంపల్సరిగా షట్ డౌన్ చేసుకోవాలి వాళ్ళని వాళ్ళు. కొత్త కర్మను సృష్టించొద్దు. ఒకవేళ నీకు పాత కర్మ వల్ల నువ్వు ఇప్పుడు ఇలా మాట్లాడేదానికి నీ మైండ్ ప్రేరేపిస్తుంది కదా, కంట్రోల్ చేసుకోవాలి. అలా కంట్రోల్ చేసుకున్నప్పుడు చాలా పెద్ద అచీవ్మెంట్ ఒక మనిషికి. ఎందుకంటే ఆ కంట్రోల్ చేసుకునే పవర్ లేకే మనం ఈ లూప్లో కొట్టుమిట్టాడుతున్నాం. అది ఇక్కడ రావాలి. ఎప్పుడైతే ఇక్కడ కంట్రోల్ పవర్ వస్తుందో ఆ లూప్ని మనం బ్రేక్ చేయొచ్చు. ఇప్పుడు నేను అదే చెప్తున్నా, నేను కర్మని బ్రేక్ చేసే స్థాయికి నేను వచ్చాను అంటే నేను ప్రాక్టీస్ చేశాను, ఊరికే రాలేదు. సో అది కొన్ని సంవత్సరాలు బట్టి ఉండొచ్చు. అందుకే నేను చెప్పగలుగుతున్నాను, నేను చేసిందే చెప్తున్నా, మీరు చెయ్యగలిగిందే చెప్తున్నా. కాబట్టి చెడుగా మాటలు కానీ జరుగుతుంటాయి కదా, అప్పుడు దానివల్ల ఏమవుతుంది? ఎందుకు అది చెడు కర్మ అవుతుంది? భాష వల్ల అవ్వట్లేదు, నువ్వు మాట్లాడటం వల్ల, నువ్వు దూషించడం వల్ల ఎదుట వ్యక్తి బాధపడుతున్నారు కదా, అక్కడ ఆత్మ, ఆ సోల్ ఎప్పుడైతే నీ వల్ల బాధపడుతుందో నీకు చెడు కర్మ తిరిగి వస్తుంది. కాబట్టి చెడు మాటలు మాట్లాడకూడదు. నువ్వు క్యాజువల్గా నీ ఫ్రెండ్స్తో నువ్వు సరదాగా బూతు మాటలు వంద మాట్లాడుకుంటావు, దానివల్ల నేను చెడు కర్మ వస్తే నేను చెప్పట్లా. నువ్వు నీ నీ మాటల వల్ల ఎదుటి వాళ్ళకి బాధ కలిగింది అంటే నువ్వు చెడు కర్మని మళ్ళీ మొదలు పెట్టుకున్నావు అని అర్థం. కాబట్టి నువ్వు బాధ పెట్టేలాగా నీ మాట వస్తుంటే ఓకే, ఇది నాకున్న గ్రహం వస్తుంది, ఆ గ్రహం ఎందుకు అలా ఉంది? చెడు కర్మ వల్ల ఉంది, కాబట్టి నేను దూషించకూడదు, నాకు కోపం వచ్చినప్పుడు నేను మాట్లాడకూడదు, నన్ను నేను కంట్రోల్ చేసుకోవాలి అని చెప్పి మనల్ని మనం కంట్రోల్ చేసుకొని మనకి ఏదైతే వాళ్ళు ఏదైతే ఆ యొక్క ఆవేశము ఇవి లెవెల్స్ కామ్ డౌన్ చేసుకున్న తర్వాత మాట్లాడితే మంచిది. ఇది ఓవర్ నైట్లో అవ్వకపోయినా ప్రాక్టీస్ చేస్తే కంపల్సరిగా అవుతుంది.
ఓకే, మనం చేసే పుణ్యం పనులు కావచ్చు, ధర్మం వల్ల కావచ్చు, మన కర్మని మార్చుకోవచ్చా మనం?
ఇప్పుడు నేను చెప్పేది కర్మ మార్చుకునే పద్ధతులే చెప్తున్నా. అసలు నువ్వు పుణ్యం చేయకుండా కూడా కర్మ మార్చుకోవచ్చు. నీ మైండ్ నీ కంట్రోల్లో ఉంటే నువ్వు పుణ్యం చేయకపోయినా కర్మ మార్చుకోవచ్చు. నువ్వు చేసే పుణ్యం పాత కర్మని ఇంతే తగ్గిస్తుంది, కొత్త గుడ్ కర్మని ఇస్తుంది నీకు. ఇదంతా నీకు నీ రిపాజిటరీ అంటే నీ అకౌంట్ లో సేవ్ అవుతా ఉంటది నువ్వు చేసే ఇప్పుడు పుణ్యం, అది నీకు ఫ్యూచర్ లో ఉపయోగపడిద్ది.
ఫ్యూచర్ లో ఉపయోగపడుతుంది అంటే మళ్ళీ ఇంకో వచ్చే జన్మలో అంటారు కదా,
ఆబ్వియస్లీ. ఇప్పుడు ఫ్యూచర్ అవ్వచ్చు లేదా నెక్స్ట్ జన్మ అవ్వచ్చు.
బట్ ఈ కర్మను ఛేదించాలి అంటే ఓన్లీ నువ్వు నీ మైండ్ కంట్రోల్తోనే నువ్వు ఛేదించగలవు ఇప్పుడున్న కర్మని.
హ్మ్.
కాబట్టి నువ్వు వెళ్ళే గుళ్ళకై ఉండొచ్చు, నువ్వు చేసే ధ్యానాలకై ఉండొచ్చు, నువ్వు చేసే మంచి గుడ్ డీడ్స్కై ఉండొచ్చు, ఇవంతా కూడా ఒక పక్కన స్టోర్ అయ్యి ఎక్కడో నీకు ప్రొటెక్టివ్ టూల్స్ లాగా ఉపయోగపడతా ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఇన్స్టెంట్గా రావు అవి నీకు.
హ్మ్.
సో అవంతా నువ్వు అకౌంట్లో జమేసుకుంటున్నావు అని అర్థం.
హ్మ్.
అవసరమైనప్పుడు ఉపయోగపడతాయి అని అర్థం. అసలు ఉపయోగపడవని కాదు, ఉపయోగపడతాయి, అవసరానికి ఉపయోగపడతాయి.
హ్మ్.
బట్ ఈ కర్మను ఛేదించాలి అంటే మాత్రం మన మైండ్ కంట్రోల్ చేసుకోవాలి మనం.
హ్మ్.
దాని తర్వాత మంత్రాన్ని ప్రాక్టీస్ చేయాలి.
హ్మ్.
సో మెడిటేషన్ని ప్రాక్టీస్ చేయాలి. దీనివల్ల ఏంటి అంటే మన మైండ్ మనం ఎంతో కొంత ఒక కంట్రోల్గా తీసుకొని వచ్చి మనల్ని మనం మార్చుకోవాలి.
హ్మ్.
మనల్ని మనం జయించామంటే కర్మని జయించడం ఈజీ.
హ్మ్. నాకు ఒక డౌట్ అండి ఈ జన్మల గురించి. గత జన్మలో చేసిన పాపాలు ఆహ్, వల్లే మనకి ఈ జన్మలో మన కర్మ ఉంటుందని అంటారు. కానీ మనిషి జన్మ ఒకటేసారి అంటారు. అసలు నాకు ఇది కాన్సెప్ట్ కొంచెం అర్థం కాదు.
ఎవరు చెప్పారా మనిషి జన్మ ఒకటే అని?
ఒకటే అంటే ఎన్నో జన్మల తర్వాత
ఎందుకు చాలాసార్లు ఏడో జన్మ ఏడు జన్మలు అని చెప్తారు, కొన్నిసార్లు వేరే జన్మలు అంటారు.
జన్మ జన్మలకి అంటారు. ఆ! ఇవి అంటారు. కానీ ఎన్నో జన్మల తర్వాత మానవ జన్మ అనేది వస్తుంది అని.
అవును. అంటే సైకిల్ పూర్తి చేసి వస్తుంది కదా.
హ్మ్.
సి సోల్ రియలైజేషన్ వచ్చే వరకు మానవ జన్మ వచ్చేదానికి ఉంటుంది. బట్ దానికి కొన్ని జన్మలు మనకు అవకాశాలుగా ఉంటాయి. సో ఆ ఆ అవకాశాల్లో ఈ సోల్ రియలైజేషన్ అనేది జరిగి ఆత్మ పరమాత్మలో విలీనం అయ్యే వరకు ఈ ప్రాసెస్ జరిగిద్ది అనమాట. సో నువ్వు ఎంత తొందరగా నేర్చుకుంటే నీకు అన్ని తక్కువ జన్మలు ఉంటాయి, ఎంత ఎక్కువ నేర్చుకుంటే అంత ఎక్కువ జన్మలు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
బట్ ఎందుకు మనం ఎంత అనుభవించాలి? తొందరగా నేర్చేసుకుంటే అయిపోతుంది కదా.
హ్మ్.
సో తొందరగా కంప్లీట్ చేసుకుంటే అయిపోతుంది కదా. అట్లీస్ట్ మనం మన ఆత్మ పరమాత్మలో కలవకపోయినా నెక్స్ట్ జన్మ బెటర్గా ఉంటుంది కదా.
హ్మ్.
నువ్వేదైతే ఇప్పుడు కోల్పోయాను, పొందలేకపోతున్నాను అంటున్నావో, ఇప్పుడు అంత మంచిగా ఉండి నెక్స్ట్ పొందు, తప్పేముంది? నీకేం నచ్చితే అది చెయ్యి, కానీ ఒకళ్ళని బాధ పెట్టకుండా, ఒకళ్ళని మోసం చేయకుండా.
హ్మ్. హ్మ్. ఓకే. చాలా మంది దైవారాధన చేస్తారండి. దైవారాధన చేస్తారు. కొంతమందేమో దైవం చెప్పింది ఫాలో అవుతారు. అసలు దైవాన్ని ఆరాధించడం అంటే ఏంటి? దైవత్వం అంటే ఏంటి? అంటే విగ్రహారాధన చేయాలా? లేకపోతే ఆ భగవంతుడు ఏం చెప్పాడు? ఎలా బతకాలో? ఎలా సాటి మనుషుల పట్ల ఎలా ఉండాలో అని చెప్పాడు. ఇవి ఫాలో అవ్వాలా? అసలు నిజమైన దైవత్వం అంటే ఏంటి?
మిక్స్ ఆఫ్ ఆల్ అని చెప్పొచ్చు.
ఆ!
ఫస్ట్ అయితే మాత్రం మోర్ దాన్ డెవోషన్, అంటే దేవుణ్ణి పూజించే దానికంటే కూడా దేవుడు చెప్పింది ఫాలో అవటం అనేది ఫస్ట్ థంబ్ రూల్. అది ఫాలో అవ్వకుండా డెవోషన్ అంత వాల్యూ ఉండదు.
హ్మ్.
సో డెవోషన్ ఉండి ఫాలో అయితే ఇంకా ఎక్కువ వాల్యూ అవుతుంది.
హ్మ్.
బేసికల్గా గాడ్ ఈ కర్మ సిస్టాన్ని సృష్టించాడు అనేది మనం చెప్తాం కదా.
హ్మ్.
ధర్మం ఏదైతే ఉందో అది ఫాలో అవ్వాలి. అధర్మానికి వెళ్ళినప్పుడు కర్మ అనేది యాక్టివేట్ అవుతుంది. సో ఈ టోటల్ సిస్టాన్ని దేవుడు సృష్టించి పెట్టేశాడు.
మనమే దాన్ని మో మోడిఫై చేస్తున్నాం, ఆల్టర్ చేస్తున్నాం, డ్యామేజ్ చేస్తున్నాం.
హ్మ్.
సో ఏదైతే గాడ్ ఈ క్రియేటెడ్ యూనివర్స్, గాడ్ అంటే మనం ఏదైనా పేరు పెట్టుకోవచ్చు, ఏదైతే ఈ సృష్టి ఉందో, ఆయన సృష్టించాడో, ఏదైతే సృష్టి ధర్మం ఉందో అది ఫాలో అవటం యాజ్ ఏ హ్యూమన్స్గా మన ఫస్ట్ రెస్పాన్సిబిలిటీ, మన ఫస్ట్ బాధ్యత, మానవత్వము ఫస్ట్ బాధ్యత, ధర్మాన్ని పాటించటం.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు ఆటోమేటిక్గా మనం దైవత్వంలోకి మనం పాటైనట్లే.
హ్మ్.
ఏది మీరు గుడికి వెళ్ళకపోయినా, మీరు దేవుణ్ణి ప్రైస్ చేయకపోయినా, దేవుణ్ణి పొగుడుతూ పాడకపోయినా కూడా ఎప్పుడైతే గాడ్ క్రియేట్ చేసిన సిస్టమ్ని మనం ఫాలో అవుతామో మనం పార్ట్ ఆఫ్ దైవత్వానికి వెళ్ళిపోయినట్లే.
హ్మ్. హ్మ్.
సో దేవుడు ఏదైతే సృష్టించాడో ఆ ధర్మాన్ని, ఆ సృష్టి ధర్మాన్ని ఫాలో అవుతూ దానికి అడిషనల్గా నెక్స్ట్ లెవెల్ ఏంటి, దైవత్వం.
హ్మ్. హ్మ్.
ఆయన్ని కూడా ఇష్టపడ్డాము అంటే ఇంకెక్కువ శక్తి వస్తుంది మనకి.
ఓకే.
సో దైవత్వం అనేది ధర్మాన్ని పాటించకుండా చేస్తే మాత్రం దానికి చాలా చాలా తక్కువ విలువ ఉంటుంది.
ఈ మధ్య కాలంలో దైవత్వం అనేది చాలా పెరిగిపోయింది. అంటే రకరకాల మాలలేస్తూ ఉన్నారు. కానీ వన్స్ మాల తీసాక వాళ్ళలో హ్యుమానిటీ అనేదే కనిపించదు. ఎంతో మందిని చూస్తున్నాను నేను. వాళ్ళ తల్లిదండ్రులని చూడరు. వృద్ధాశ్రమాలలో ఏసేస్తారు. ఆహ్, లేకపోతే వాళ్ళని వదిలేసి వెళ్ళిపోతారు ఇంట్లోంచి. కానీ ఆహ్, ఈ దైవారాధన అంటూ ఆ భగవంతునికి ఇన్ని రోజులు, అన్ని రోజులు అని దైవారాధన చేస్తూ ఉంటారు. ఇలాంటి వాళ్ళని చూసినప్పుడు నాకు అనిపిస్తదనమాట. ఒక హ్యుమానిటీ అనేది లేదు. కానీ ఈ మాలలు అని, ఆ మాల, ఈ మాల అని ఏసుకొని ఆ భగవంతుని ప్రార్థించిన పుణ్యం అనేది దక్కుతుందా వీళ్ళకి అని.
ఇందులో రెండు విషయాలు నాన్న మనం గమనించాల్సింది.
హ్మ్.
ఒకటి, వీళ్ళు ధర్మాన్ని ఛేదించారు. ఏదైతే తల్లిదండ్రుల ధర్మం పాటించాలో, ఇంకొకటి మానవత్వం ధర్మం పాటించాలో, అవి ఛేదించడం వల్ల వాళ్ళకి చెడు కర్మ అనేది వస్తుంది.
హ్మ్.
ఇంకొక యాంగిల్లో చూసుకుంటే ఈ తల్లిదండ్రులు కానీ వాళ్ళ చేత బాధించబడ్డ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు ఏదైతే వాళ్ళ చెడు కర్మ అనుభవించాలో అది అనుభవించున్నారు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ రెండు విషయాలు జరిగినాయి.
ఓకే.
సో వీటిని జడ్జ్ చేయడం అనేది చాలా టిపికల్ థింగ్.
హ్మ్.
బట్ కానీ మానవత్వం అనే లైన్ మాత్రం ఎప్పుడు మనం దాటకూడదు.
హ్మ్.
కాబట్టి తల్లిదండ్రుల్ని ఇప్పుడు ఈ మూమెంట్లో సపోజ్గా నాకు చూడాలనిపించట్లేదు అనే ఫీలింగ్ కలిగింది, వాళ్ళు శత్రువులాగా కనిపిస్తున్నారు అంటే అది వాళ్ళు చేసుకున్న చెడు కర్మ, నువ్వు చేసుకోబోయే చెడు కర్మ.
హ్మ్.
అది సప్రెస్ చేసేసుకోవాలి వెంటనే, ఆ థాట్ ప్రాసెస్ని సప్రెస్ చేసుకోవాలి.
ఓకే.
సో వాళ్ళల్లో మంచి ఏంటి అనేది చూడాలి. ఇలాగ థాట్ కలగటానికి కారణం కొన్ని గ్రహాల ప్రభావం, అది చెడు కర్మ వల్ల వచ్చింది. దాన్ని మనం సప్రెస్ చేసుకొని సిచ్యువేషన్ని బ్యాలెన్స్ చేసుకోగలిగితే కర్మను మనం కంట్రోల్ చేయొచ్చు.
హ్మ్.
కాబట్టి అలా సప్రెస్ చేసుకోవటం మనం ఫస్ట్ నేర్చుకోవాలి ఏ విషయంలో అయినా సరే.
హ్మ్.
రెండోది, దైవత్వం అంటే దేవుళ్ళ గుళ్ళకి వెళ్ళిపోవటం, నాకు ఆ దేవుడు అంటే ఇష్టం అని మాట్లాడటం కాదు. నువ్వు చెప్పినట్లు ఆ దేవుడు ఏదైతే సృష్టించాడో దానిని గౌరవించటం, అనుసరించటం అనేది ఫస్ట్ అందరూ గుర్తించుకోవాల్సిన విషయం.
హ్మ్.
ఇది చేయకుండా ఎన్ని చేసినా కూడా శూన్యం.
హ్మ్.
అదైతే అసలు సెకండ్ థాట్ కూడా లేదు.
వి హ్మ్.
మూడోది మాలా సిస్టమ్. నువ్వేదైతే అన్నారో ఇప్పుడు దీక్ష అనేది అంటాం, బేసికల్గా దాన్ని దీక్ష అంటాం. అంటే శివమాల అవ్వచ్చు, అయ్యప్ప మాల అవ్వచ్చు, లేదు అంటే చాలా రకాల మాలలు ఉన్నాయి. భవానీ మాల అయి ఉండొచ్చు, హనుమంతుడికి అయి ఉండొచ్చు, ఇలా రకరకాలుగా ప్రతి దేవుడికి, విష్ణువుకి, వెంకటేశ్వర స్వామికి అందరికీ వేసుకుంటారు. ఆ మాల అనేది ఏంటి, దాన్ని మనం ఏమంటాం అంటే దీక్ష అంటాం.
హ్మ్.
ఏ మనిషి అయినా సరే ఒక ఇరవై ఒక్క రోజులు కానీ నలభై ఒక్క రోజులు కానీ భక్తి శ్రద్ధలతో కానీ ఒక డిసిప్లిన్గా గనక ఒక పనిని చేసినప్పుడు వాళ్ళకి వాళ్ళ మైండ్ మీద కంట్రోల్ కానీ శరీరం మీద కానీ కంట్రోల్ వస్తుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి అసలు దీక్షకు సంబంధించిన మీనింగ్ కంప్లీట్గా వేరు.
హ్మ్.
ఆ దీక్షా నియమాలు పాటించినప్పుడు వీళ్ళంతా కూడా ఒక డిసిప్లిన్ లైఫ్లోకి వస్తారనమాట.
హ్మ్.
దాని గురించి దీక్ష.
హ్మ్.
ఇప్పుడు దీక్ష చేసినంత మాత్రం దేవుడు నీకు వరం ఇవ్వడు ఒకళ్ళ ధర్మాన్ని పాటించపోతే.
హ్మ్. ఒకవేళ అదే తల్లిదండ్రులను చూసుకోకుండా వచ్చి మాల వేసుకొని నువ్వు దీక్షలో ఉండి ఎంత కఠినంగా చేసినా కానీ నీకేం పుణ్యం వచ్చేది, చేసిన పాపం కడిగేసుకోవచ్చు అంటారా?
లేదు లేదు, అది అది చాలా తప్పు అపోహ.
హ్మ్.
దీక్ష వేయటం వల్ల ఫస్ట్ ఆఫ్ ఆల్ నీ బాడీ డీటాక్స్ అవుతుంది.
హ్మ్.
దాని తర్వాత నువ్వు ఒక సిస్టమాటిక్ లైఫ్కి అలవాటు అవుతావు. తర్వాత దైవానికి కొంచెము దగ్గర అవుతావు. ఒక ఇరవై రోజులకి నలభై రోజులకి మనం ఎన్నో జన్మలు చేసిన పాపాలు కానీ ఇప్పుడు చేసే పాపాలు తుడిచిపెట్టుకోమంటే పోవు.
హ్మ్.
నేనేమంటున్నాను అంటే అవి ఎప్పుడు నువ్వు ఒరిజినల్గా నువ్వు దాని లాభం చూడగలవు అంటే తల్లిదండ్రుల్ని గౌరవించి, తోబుట్టుల్ని గౌరవించి, నీ తోటి ఉన్నోళ్ళందరినీ గౌరవించి, నువ్వెవరిని మోసం చేయకుండా నువ్వు మనిషిగా మానవతా ధర్మాలు ఏవైతే ఉన్నాయో అవి పాటిస్తూ అప్పుడు నువ్వు ఏదైతే చేస్తావో అడిషనల్ దైవత్వం కానీ, అడిషనల్ దీక్షలు కానీ, అడిషనల్ స్పిరిచువల్ థింగ్స్ కానీ అప్పుడు నీకు కౌంట్ అయ్యి వాటి నుంచి వచ్చే శక్తి నువ్వు పొందగలవు.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేస్తే నలుగురిని తిట్టుకొని వాళ్ళని అసహించుకొని వాళ్ళని చూడకుండా చేసి ఏం చేసినా కూడా నీకు వర్కౌట్ అవ్వదు.
హ్మ్.
మానవ ఏదైతే జన్మ ఉందో, ఈ ధర్మం ఉందో, ఏదైతే నీ స్వధర్మం ఉందో అది నువ్వు పాటించాలి. అది పాటించకుండా నువ్వు వేరేది ఏం చేసినా కూడా ఫలితం ఉండదు.
హ్మ్. హ్మ్. తల్లిదండ్రులను చూడని తల్లిదండ్రులని చూడని పిల్లలకి అంటే కర్మానుసారం ఆహ్, ఏం జరుగుతుందండి?
నెక్స్ట్ మళ్ళీ వాళ్ళు అలాంటి లైఫ్ ఎత్తి వాళ్ళు కూడా ఈ తల్లిదండ్రులు ఏమైతే అనుభవించారో అది మళ్ళీ వాళ్ళు అనుభవిస్తారు.
ఆ!
ఇంతే ఉంటుంది సింపుల్గా, ప్రతి బంధాలు అంతే ఉంటాయి.
ఓకే. హుహుహు.
ఇప్పుడు ఒకళ్ళు వెళ్ళి ఒక అమ్మాయిని చీట్ చేశారు, ఒక అమ్మాయి ఒక అబ్బాయిని చీట్ చేసింది, ఇప్పుడు బాగానే ఉంటుంది వాళ్ళకి, అవతల వాళ్ళు అనుభవిస్తారు కదా ఆ బాధ, వాళ్ళంతా తిరిగి పొందుతారు మళ్ళీ. సో ఇప్పుడు అనుభవిస్తున్నారు కదా, వీళ్ళంతా ఆల్రెడీ చేసి అనుభవిస్తున్నారు.
హుహుహు.
So this is a cycle, ఇది ఒక లూప్ అనమాట.
Okay. Okay.
ఈ లూప్లో మనం పడికొట్టుకోకూడదని చెప్పి బయటికి రావడానికి ప్రయత్నించండి అని చెప్తున్నా.
హ్మ్.
అంటే మీరు అన్నంత ఈజీ కాదు అంటే అవ్వదు, ఈజీ అవ్వదు, కానీ ప్రయత్నించాలి కదా.
హ్మ్.
ప్రయత్నించకుండా ఈజీ కాదంటే ఏది ఈజీ కాదు ఈ ప్రపంచంలో.
హ్మ్.
ప్రతిదీ సిస్టమేటిక్గా చేసాం. పుట్టినప్పుడు మనం పొరలాడటం, పాకటం, నడవటం అవన్నీ కూడా సిస్టమేటిక్గా జరిగింది. ఇది కూడా అంతే, ఏది కూడా ఓవర్ నైట్లో అవ్వదు, కానీ ప్రయత్నిస్తే అవ్వకుండా ఏమి ఉండదే, ఎందుకుంటుంది? సో కంపల్సరీ చేసుకోవచ్చు.
హ్మ్.
సో అండ్ తల్లిదండ్రులు కూడా తప్పే.
పిల్ల అదే నేను చెప్తుంది, ఎవరైతే పిల్లలు ఉన్నారో వాళ్ళు, ఎవరైతే పిల్లలు మనకి ఇప్పుడు పుట్టారో వాళ్ళ బాధ్యతగా పెట్టుకోండి. మీ లైఫ్ని మీరు చూసుకోండి, వాళ్ళ లైఫ్ వాళ్ళకి ఇవ్వండి.
హ్మ్. హ్మ్.
డిపెండెన్సీ పెట్టుకోవద్దు, ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవద్దు.
హ్మ్.
మీరు కన్నారని వాళ్ళు మిమ్మల్ని చూడాల్సిన అవసరం లేదు, మీరు పెంచారని వాళ్ళు ఏదో మీకు చేయాల్సిన అవసరం లేదు, ఏం కాదు. మీరు సర్వ్ చేస్తున్నారు పిల్లలకి, ఇది గుర్తుపెట్టుకోండి.
హ్మ్.
నా ఈ జన్మలో వాళ్ళ రుణానుబంధం మీరు తీర్చుకుంటున్నారు. మీరు వాళ్ళని పెంచటం అనేది మీ కర్మానుసారం మీ రుణానుబంధం మీరు తీర్చుకుంటున్నారు. అది అక్కడతో ఆపేసేయండి.
హ్మ్.
దాని తర్వాత ఫర్దర్గా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవద్దు.
హ్మ్.
వాళ్ళు మీతో ఉన్నా ఉండకపోయినా మీ జీవితాన్ని మీరు ప్రాపర్గా ప్లాన్ చేసుకోండి.
హ్మ్.
దాని గురించి బాధపడద్దు. వాళ్ళు ఎక్కడున్నా సంతోషంగా ఉన్నారనుకోండి, అప్పుడు బిడ్డలు చెడ్డోళ్ళు ఎవరు, తల్లిదండ్రులు ఆ లో స్టేజ్లో ఉండరు, ఈక్వల్గానే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో ఇది మనం ఎలా చూస్తాం అనే దాన్ని బట్టి ఉంటుంది శ్రీ.
ఓకే.
సో ఎవరికైనా సరే ఇండివిజువల్ లైఫ్ ఉంటుంది. ఇది ఇలాగే చేయాలి, అది అలాగే చేయాలని ఏం లేదు.
హ్మ్. హ్మ్. ఇవాళ నేనిప్పుడు ఉన్నాను. నేను ఒక రకంగా ఏదైనా ఏదైనా బాధ పడుతున్నాను అనంటే, ఆ బాధ నేను గత జన్మలో పెట్టినట్టా అయితే వేరే వాళ్ళని? అందుకే నే నేనివాళ బాధపడుతున్నట్టా?
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ ఫస్ట్ నువ్వు అర్థం చేసుకొని అంగీకరించాల్సిన ఫస్ట్ విషయం అది.
హ్మ్.
దీనివల్ల రెండు లాభాలు ఉంటాయి. పోనీ నేను చెప్పేది అసలు సబ్జెక్టే కాదు అనుకో నీకు, అయినా నీకు లాభం ఉంటుంది. ఎందుకు ఉంటుందంటే ఎప్పుడైతే అలా అనుకొని నువ్వు యాక్సెప్ట్ చేస్తావో నీ బాధ కొంచెం తగ్గుతుంది, ఎదుటోళ్ళ మీద ద్వేషం కూడా తగ్గిద్ది.
హ్మ్.
తప్పేముంది అసలు నువ్వు సిస్టమే లేదంటారు అనుకుందాం కొంతమంది, నేను చెప్పేది అంతా ట్రాష్ అనుకుందాం, నష్టం ఏంటి?
హుహుహు. హ్మ్.
మంచిదేగా.
హ్మ్.
మనుషులు మన మనసులు మన ఆలోచనలు తేలికలు పడతాయి కదా, తప్పేంటి?
అవును.
సో అంగీకరించటం మనం ఫస్ట్ చేయాల్సిన విషయం. ఆ అమ్మాయి నన్ను బాధ పెట్టింది లేదా ఆ అబ్బాయి నన్ను బాధ పెట్టాడు అంటే నేను ఎప్పుడో తెలుసో తెలియక జరిగిన కర్మ నుంచి ఇది నేను అనుభవిస్తున్నాను కాబట్టి నాకు ఇది జరిగింది, ఇక్కడతో నేను దీన్ని వదిలేయాలి, ఈ బాధని వదిలేయాలి, వాళ్ళ మీద ద్వేషాన్ని వదిలేయాలి.
హ్మ్. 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 హ్మ్.
మంచిదేగా. ఫస్ట్ తేలికపడేది మన మనసు, మన ఆలోచనలు.
హ్మ్. హ్మ్.
నెక్స్ట్ మూవ్ ఆన్ అయిపోతాం, హ్యాపీ.
కొన్నిసార్లు ఎలా అనిపిస్తదంటే నన్నన్నారు. నేను కూడా వాళ్ళని అనాలి అన్న ఫీల్ కలుగుతది. ఎప్పుడు ఛాన్స్ వస్తదా అని వెయిట్ చేస్తూ ఉంటాం. దాని గురించి థింక్ చేస్తూ ఉంటాం. దాని గురించి బాధపడుతూ ఉంటాం.
అదే చెడు ఆరా.
హ్మ్.
నువ్వు ఆలోచించే ప్రతి ఆలోచన నీ దగ్గరే ఉంటుంది, వాళ్ళ దగ్గరికే తెలదుగా. చాలా మంది అంటుంటారు నేను ఇంత బాధపడుతున్నా వాడు చూడు సంతోషంగా ఉన్నాడు. ఎందుకంటే నీ బాధ అనేది నువ్వు క్రియేట్ చేసుకున్నావు. నీ బుర్రలో వాళ్ళ గురించి ఆలోచించుకొని నువ్వు బాధపడుతున్నావు, వాళ్ళు సంతోషంగానే ఉంటారు కదా. ఎందుకంటే నీ బాధ నీ లోపలే ఉంది, అక్కడికి వెళ్ళదు. నీ ద్వేషం నీ లోపలే ఉంది, అక్కడికి వెళ్ళదు.
హ్మ్.
సో ఒక మనిషిని ద్వేషి ద్వేషించడం మానేయండి, ఒక మనిషి గురించి ఆలోచించడం మానేయండి, మీ గురించి మీరు మీరు ఆలోచించుకోండి. మీ శరీరం ఏంటి, మీ ఆలోచనలు ఏంటి, మీ జీవితం ఏంటి, మీ సంతోషం ఏంటి.
హ్మ్.
వాళ్ళ గురించి అసలు వద్దు మనకి, వాళ్ళ గురించి ద్వేషం వద్దు, అసూయ వద్దు, ఏమీ వద్దు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అవన్నీ అక్కడికి వెళ్ళవు, మన దగ్గరే ఉంటాయి, అవి మనల్నే దహించి వేస్తాయి.
హ్మ్.
అసలు ఆ మనిషి గురించి నువ్వు ఎందుకు సమయం వెచ్చించాలి?
హ్మ్.
నీకు ఇంకా వేరే పనేం లేదా? నీ గురించి నువ్వు ఆలోచించుకో. ఓకే, ఆ మనిషి నచ్చలేదా వదిలే అక్కడతో. నీకు నచ్చిన వాళ్ళతో ఉండు. బోళ్ళంత మంది ఉన్నారు, కోట్ల మంది ఉన్నారు. ఈ మనిషి కాదు ఇంకో మనిషి, ఏముంది బోళ్ళంత ఉందిగా జీవితం, ఎందుకు కంగారు? సో ఏది ఎక్కడ ఆగదు, ఏది ఎవరితో ముగియదు, ఇది గుర్తుపెట్టుకోవాలి. ఆలోచించి అంగీకరించాలి, అప్పుడు మనకి మంచిది. నేను చెప్పే ప్రతి ఒక్క విషయం ఎవరికి వాళ్ళకి మంచిది, ఎవరికి వాళ్ళకి పనికొచ్చేది. కాబట్టి ఎదుటి వాళ్ళని క్షమించామా లేదా లైట్ తీసుకున్నామా, మైండ్ చాలా ఫ్రీగా ఉంటుంది. అప్పుడు కొత్తది ఆలోచించవచ్చు, కొత్త వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయొచ్చు, మళ్ళీ కొత్త అనుభవాలు ఉంటాయి. అక్కడ కూడా చేదు అనుభవం అయిందా, మళ్ళీ వదిలే, మళ్ళీ ప్రయాణించు. ఎప్పుడైనా అలు పెరగని బాటసారిలాగా వెళ్ళాలి కానీ ఆగిపోయి అలసిపోయి ఓడిపోతే ఎట్లాగా?
చాలా మంచి విషయాలు తెలియజేశారు.
Please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to idream media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe idream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe idream Media.
Please do subscribe to iDream.
Please subscribe to idream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.